అన్న అన్న అన్న, నువ్వు స్టూడెంట్ అన్నా?
ఆ?
కాదన్నా, పోలీస్ ఆఫీసర్ అన్నా?
లే.
ఏ మరి ఏంది బే నకరాలు చేస్తున్నావు? గోడల మీద కాదు నట్టిట్ల రాస్తా. ఏం పీక్కుంటావు నా బ్రష్ మీద హెయిర్? వీళ్ళు ఎవరితో తెలుసా? శశి, శశికళవి మనం అంటే మస్తు లైక్ ఇస్తుంది. ఏయ్, పళ్ళు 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 కొరుకోద్దు. ఇరిటేషన్ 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 నాకు. పళ్ళు గుర్తున్నాడు నా మీద. నల్ల బాలు నల్ల తాచు లెక్క నాకి చంపేస్తా. పళ్ళు కొడుతున్నాడు. నేను తొడగొడితే మెరుపులు వస్తాయి. పళ్ళు కొడుతున్నాడు. అడ్డంగా తల నరికి తల తంతే నీ తమ్ముడు క్యాచ్ చేయాలి. పళ్ళు కొడుతున్నాడు పళ్ళు. ఏడు గెటప్పే నచ్చలేదు నాకు.
అన్నా.
ఏంది బే?
బావెవరో నీకు తెలుసా?
రాయ్, ఎవడైనా నా గురించి తెలుసుకోవాల్సింది, ఈ నల్లబాలు ఎవడి గురించి తెలుసుకో.
గట్లగాదే, భిక్షు యాదవ్ ఎవరికనా?
ఇప్పుడు ఆ బచ్చగాని గురించి ఎందుకురా? నా వెనక పొట్టి పాగలగాని లెక్క తిరుగుతుండే. ఆడికి మర్డర్లు ఎట్లా చేయాలో నేను నేర్పించిన. ఇప్పుడు అది.
ఓ.